హాయ్ అండి, welcome back to my channel RKS kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్కి శనగలతో ఇలా స్నాక్స్ చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా శనగలతో ఉడకబెట్టి స్నాక్స్ ఇవ్వడం వల్ల పిల్లలకి మంచి బలం కూడా వస్తుంది. ముందుగా ఒక గిన్నెలో ఇలా శనగలు వేసుకొని ఒక 4 అవర్స్ నానబెట్టుకోండి. ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత ఇలా నానిన శనగల్ని కుక్కర్లో వేసుకొని వాటర్ పోసుకొని అలాగే సాల్ట్ వేసి మూత పెట్టి విజిల్ కూడా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మనం అరేంజ్ చేసుకున్న కుక్కర్ని పెట్టుకొని ఒక 3 to 4 whistles వచ్చేదాకా ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మనం గాలి అంతా పోయిన తర్వాత అప్పుడే కుక్కర్ మూత ఓపెన్ చేసి మనం చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉడికాయో. ఇలా ఉడికిన వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉడికిన శనగలకి మనం పోపు పెట్టుకుందాము. ముందుగా ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయ, 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే ఉడికించుకున్న శనగలు వేసి బాగా కలుపుకొని ఒక 1 మినిట్ సిమ్లో పెట్టి దమ్ము ఇవ్వండి. అప్పుడు మనం వేసిన పోపు అనేది శనగలకి చక్కగా పడుతుంది. ఇలా ఫైనల్గా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని దించుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన శనగలతో స్నాక్స్ రెడీ. ఈ విధంగా మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.